అందరికీ నమస్కారం. Welcome to double seven media. Janasena party అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో పదహైదేళ్ళు కూటమి అధికారంలోనే ఉంటుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆయన నాయకత్వంలోనే మేము పనిచేస్తామంటూ వ్యాఖ్యానించారు. అయితే రాజకీయ నాయకులు మాట మీద నిలబడతారా అంటే రాజకీయ నాయకులు అవసరాన్ని బట్టి వారి తీరు మార్చుకుంటూ ఉంటారనేది ప్రజలందరికీ తెలుసు. మనము చాలాసార్లు చూస్తూ ఉంటాం. రాజకీయ నాయకులు ఏం చేస్తారు, ముందుగా పార్టీ మారే సమయంలో ఒక లీక్ ఇస్తారు. తర్వాత మీడియా వాళ్ళు పోయి మీరు పార్టీ మారుతున్నారా అని అంటే, లేదు మేము మారడం లేదు, అదే పార్టీలోనే ఉంటున్నామంటూ ఒక రెండు మూడు రోజులు మీడియాతో అలా చెప్తూ ఉన్న పార్టీకి ఒక్కసారి పార్టీ మారుతూ ఉంటారు. వారు ఉన్న పార్టీని వీడి వెంటనే మరో పార్టీకి వెళ్తూ ఉంటారు. ఈ విధంగా రాజకీయ నాయకులు అవకాశవాదులు, అవసరాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడానికి ఎక్కువగా రాజకీయ నాయకులు ఆసక్తి చూపుతారు. అయితే పవన్ కళ్యాణ్ గారు మరో పదహైదేళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, కూటమి అంతా కలిసి ఉంటుంది అంటున్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత చంద్రబాబు గారికి వయసు పైబడుతుంది. ఆయన అప్పట్లాగే రాజకీయాలలో చురుగ్గా ఉండాలంటే ఆరోగ్యం సహకరించదు. ఎందుకంటే వయసు పైబడినప్పుడు ఎలా ఉంటారో అందరికీ తెలుసు. ఖచ్చితంగా చంద్రబాబు గారికి వయసు పైబడినప్పుడు నారా లోకేష్ బాబు గారిని తెలుగుదేశం పార్టీ నాయకునిగా ప్రమోట్ చేస్తారు. అంటే ఇక తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్నా ముఖ్యమంత్రి కావాలన్నా మొత్తం నారా లోకేష్ బాబు గారే చూసుకుంటారు. మరి మరో పదహైదేళ్ళంటే ఈ పదహైదేళ్లలో ఖచ్చితంగా లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అయినా నేను కూటమిగా అలాగే ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. లోకేష్ బాబు గారు నాయకత్వం వహించినా ఆయన ఆధ్వర్యంలో కూడా పనిచేస్తామని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం చూసాము, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేశాయి ఎన్నికల్లో. తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. మళ్ళా మధ్యలో జనసేన పార్టీ విడిపోయింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ వేరువేరుగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీతో కలిసి ఉన్న పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయారు. అలాగా రాజకీయాలలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకులకు అనేక రకాల సూచనలు, సలహాలు ఇస్తున్నారు. పార్టీని బలోపేతం చేయాలంటున్నారు. అయితే కూటమితో కలిసి ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ లేదా రెండు వేల ముప్పై ఐదు ఎన్నికలు జరిగినప్పుడు జనసేన పార్టీకి ఎన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ కేటాయిస్తుందో కూడా తెలియదు. అయితే జన సైనికులు మాత్రం పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్నారు. వారికి చాలా కోరికగా ఉంది. మరి పదహైదేళ్ళు కూటమితో పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యేది ఎప్పుడు? ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి కావాలి అనుకోలేదంటే కనీసం ఆయన క్యాడర్ అయినా ఎదగాలి కదా. ప్రస్తుతం బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు తీసుకుంది. కూటమిలో ప్రధాన పాత్ర పోషించేది తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీ నాయకులకు సమాన గౌరవం దక్కుతుందా లేదా అనేది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూటమితో కలిసి ఉంటారు. ఆయనకు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రాధాన్యత ఇస్తారు, ఆయనకు కావాల్సిన పదవి ఇస్తారు. ఆయన్ను ఆయనతో పాటు ఉన్న ఒక ముగ్గురు నలుగురిని బాగా చూసుకుంటూ ప్రభుత్వంలో వారికి ప్రాధాన్యత ఇస్తారు. మరి రాష్ట్రంలోని పలు నియోజకవర్గాలలో, జిల్లాలలో నాయకులు ఎదగాలి అనుకుంటారు. మరి వారి పరిస్థితి ఏంటి? కూటమిగా ఉంటే అన్ని స్థానాలలో జనసేన పార్టీ పోటీ చేయలేదు. జనసేన పార్టీలో ఉన్న నాయకులు ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా టికెట్ ఆశిస్తారు. చాలామంది నాయకులు ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి అనుకుంటారు. మరి అలాంటి వారి పరిస్థితి ఏంటి? పదహైదేళ్ళు కూటమి ప్రభుత్వమే ఉంటుంది, మేము వారితో కలిసే ఉంటామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి ఆ పార్టీకి చెందిన నాయకుల పరిస్థితి ఏంది? ప్రతి ఎన్నికల్లో ఇరవై సీట్లు, ముప్పై సీట్లు, నలభై సీట్లు తీసుకుంటే మిగతా నాయకులు అంటే జనసేన పార్టీ కోసం పనిచేసి పైకి ఎదగాలనుకునే నాయకుల పరిస్థితి ఏంటి? అది కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. మీ వరకు మీతో పాటు ఒక ముగ్గురికి నలుగురికి ప్రభుత్వంలో ప్రాధాన్యత ఉంటుంది. మరి మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వారికి ప్రాధాన్యత రావాలి, వారు కూడా ఎమ్మెల్యే కావాలి అనుకుంటారు, మంత్రి కావాలనుకుంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మరో ఇరవై ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంటుందని వారు కూడా అనేక సార్లు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలలో మేము గెలుస్తామని వైసీపీ నాయకులు అన్నారు. కానీ చివరికి ఏమైంది? పదకొండు స్థానాలకు పరిమితమయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది. ఇలా అధికారంలో ఉన్నప్పుడు మాటలు చెప్పడం చాలా ఈజీ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీలో ఎక్కువ ప్రాధాన్యత ఉంది, ఆయన ఏదన్నా చెప్తే చేస్తున్నారు కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీ గురించి కానీ చంద్రబాబు గారి గురించి కానీ చాలా గొప్పగా చెప్తున్నారు. మరి రేపు ఏదైనా జరిగితే, అంటే రాజకీయ నాయకులు అన్నాక వారి మధ్య విభేదాలు రాకుండా ఉండడం అనేది అంత ఈజీ కాదు. ఏదో ఒక విభేదం వస్తుంది, అప్పుడు ఇలాగే మాట్లాడతారా అనేది కూడా వేచి చూడాలి. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు కూటమితో పదహైదేళ్ళు కలిసి ఉంటామంటున్నారు. మరి అలా కలిసి ఉంటే జనసేన పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలి అనుకుంటున్న జన సైనికులు ఆ మాట ఇక మరిచిపోవాలా అనేది కూడా జన సైనికులకు పవన్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఇక నియోజకవర్గాలు పెరుగుతాయి. ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీకి కూడా ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, గెలవాలి, ప్రజలకు మంచి చేయాలి, మంత్రి కావాలి అనే ఆలోచనలో ఉంటాడు. జనసేన పార్టీ అధికారంలోకి తెచ్చుకోవాలని కృషి చేస్తారు. మరి అలాంటి వారి పరిస్థితి ఏంటి? జనసేన పార్టీ అంటే ఒక నలుగురు లేదా పది మంది నాయకులకు మాత్రమే పరిమితం, మిగతా వారితో సంబంధం లేదు అని పవన్ కళ్యాణ్ గారు ఏమైనా భావిస్తున్నారా అనేది ఇక్కడ ఒక చర్చ అయితే జరుగుతుంది. పదహైదు సంవత్సరాలు మీరు కూటమితో కలిసి ఉంటే మీ పార్టీ అధికారంలోకి వచ్చేది ఎప్పుడు, మీరు ముఖ్యమంత్రి అయ్యేది ఎప్పుడు, జన సైనికులు ఎమ్మెల్యేలుగా పోటీ చేసేది ఎప్పుడు, అన్ని స్థానాలలో ఇవన్నీ జరగాలి కదా. అలా జరగలేనప్పుడు జనసేన పార్టీ కోసం నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉండదు కదా. రాజకీయాల కంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చాలామంది అభిమానించారు. ఇప్పుడు ఆయన రాబోయే రోజుల్లో సినిమాలు తీయడం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడు అయిపోయి తన స్వార్థం మాత్రమే చూసుకుంటే అప్పుడు జనసేన నాయకులు ఆయన అభిమానించే వాళ్ళు కూడా ఎదురు తిరిగే అవకాశం తప్పక ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా తన పార్టీ అధికారంలోకి రావాలి, తనను నమ్ముకున్న నాయకులు ఎమ్మెల్యేలు కావాలి, మంత్రులు కావాలి, నేను కూడా ముఖ్యమంత్రి కావాలని అనుకోవాలి. అలా కాదని ఎవరి కోసమో మా పార్టీ పనిచేస్తూ ఉంటుంది, మాకు ముఖ్యమంత్రి వద్దు అని అనుకుంటే అప్పుడు జనసేన పార్టీని ఖచ్చితంగా ఆ పార్టీకి చెందిన నాయకులు, అభిమానులే వ్యతిరేకిస్తారు.